1 kg మైదా 60 రూపీస్. ఈ కేక్ అయితే నేను క్వార్టర్ కేజీ వాడాను, so it's 15 rupees. 1 kg sugar కూడా అరౌండ్ 60 రూపీసే ఉంటుంది. అండ్ షుగర్ కూడా నేను క్వార్టర్ కేజీయే వాడాను కాబట్టి ఇది కూడా 15 రూపీస్. 4 eggs 20 rupees. And దీంట్లోకి నేను రిఫైన్డ్ ఆయిల్ వాడాను, అది అరౌండ్ 30 రూపీస్ అనుకోండి. ఇవైతే కేక్ కి కావాల్సిన బేసిక్ ఇంగ్రీడియంట్స్. ఇంకా వెనీలా ఎసెన్స్, బేకింగ్ పౌడర్, ఇవి మాక్సిమం ఇంకో 20 రూపీస్ వేసుకోండి. అంతా కలిపి 100 రూపీస్ అయింది. మరి గ్యాస్ ఏమైనా ఫ్రీగా వస్తుంది అంటారా? పోనీ గ్యాస్ ఇంకో 30 రూపీస్ వేసుకోండి. సో 130 ఈ కేక్ ప్రైస్. ఇన్ని చార్జెస్ వేసి నా లేబర్ ఛార్జ్ వేసుకోనా ఏంటి? సో నేనైతే నా లేబర్ ఛార్జ్ కింద నేను ఫోన్లో 30 రీల్స్ చూసే టైంని కన్సిడర్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు అంటే because I don't think moms do everything for money. ఇప్పుడు ఈ కేక్ ఈజీగా 1.5 నుంచి 2 kgs వరకు అయితే ఉంటుంది. అండ్ ఈ కేక్ మీరు బయట బేకరీలో కొనాలంటే ఈజీగా